ఇలాగా మరి వాటి రోజు లోపల మరి కీర్తిశేషులైన అటికేటి ఓదెలు పేరు మీద ఈరోజు రామనామ స్మరణ చేపించేటి దాతలు ఎవరెవరయ్యా అంటే మరి 25 ఆటలు పోసుకొని విందు భోజనాలు చేసిన మరి మా కొడుకు మాకు తిరిగి రాడు.
ఓయ్. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
రామాని అంటే రౌతడ్డం రాదు, భగవంతాని దయాని అంటే బండడ్డం రాదు, పరమాత్మాని దయాని అంటే పాపాలు తొలగిపోతాయని మరి అటికేటి ఓదెలు పేరు మీద ఈ రోజు రామనామ స్మరణ చేపించేటి దాతలు మరి తల్లిదండ్రి అటికేటి సంతోష తల్లి, మరి తండ్రి రాజీరు, మరి ఆత్మగల్ల అక్క బావ, మరి మాదరబోయిన శారద, మరి అక్క, మరి బావగల్ల మహేందరు, మరి మేనల్లుడు మేనగోడన్లు, మరి మాదరబోయిన రాకేషు, మరి అంకరి రవలి
ఆ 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
శివ, మరి మేనత్త తాడబోయిన లక్ష్మి, మరి అన్న వదినలు, మరి అటికేటి సదానందం అన్న, వదినగల్ల రజితవ్వ, మరి ఆత్మగల్ల పిల్లలు కావ్య, కావ్యప్రియ, మరి స్నేహ, మరి భార్య పిల్లలు, మరి ఆత్మగల్ల ఓదెలు భార్య అటికేటి హేమలత, మరి తన కొడుకు అటికేటి అంజి, మరి కూతురు అటికేటి అగస్వి, మరి తమ్ముళ్ళు అటికేటి రమేషు, మరి శంకరు, మరి పెద్దమ్మ మోసం లక్ష్మి, మరి చిన్నమ్మ బాబాయి, మరి తోకల పోషము వినోద, మరి చిన్నమ్మ బాబాయి తోకల పోషము వినోద, మరి బావమరిది కటుకూరి తరుణ్ రాజు, మరి అదే విధంగా మరి అక్క బావ తాడవేన శ్రీనివాసు, మరి స్రవంతి, మరి అల్లుడు మింటూ, మరి కోడలు మిల్కి, వీళ్ళందరి ఏకాస్తులాయి మరి ఆత్మగల్ల ఓదెల పేరు మీద రామనామ స్మరణ చేపిస్తున్నారయ్యా ఓ పెద్దలారా.
ఆ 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
ఎక్కడా వెళ్ళిపోతుంది కొడకా, ఏ తువ్వన ఎల్లి వస్తావు నా కొడుకా ఓదెలు. నీ సిలకై మాటలు కొడుకో, నీది సింత పూల సాయరా ఓదెలు, నీ బంగారు మాటలు కొడక, నీది బంతి పూల సాయ, నీ మాట మాకు దొరుకుతలేదు, నీ రూపురేఖలు మాకు కళ్ళబడతలేవు కొడుకో. ఈడు గాని ఈడు లోపల ఈడు వాసిపోతివా, జోడు గాని జోడు లోపల నువ్వు జోడు వాసిపోతివా కొడక. నీ తల్లి సంతోషను నీ తండ్రి రాజీరు నిన్నాది చేస్తున్నా, కడుపులో పుట్టిన కన్న కొడుకు కన్న తల్లి కన్న తండ్రి కళ్ళ ముందర చచ్చిపోతారా కొడుకో. ఏ తల్లికైనా ఏ తండ్రికైనా కాట్లవడదాకా దుఃఖం అంటారు నాయనా. దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖం ఓడిగట్టి, ఏడుపు లేని ఇంటి లోపల ఏడుపు ఓడిగట్టి నువ్వు వెళ్ళిపోతువా కొడకా.
నా అక్క శారదవా ఓ బావ మహేందరు నేనెళ్ళిపోతున్ననే అక్కో. అందరికన్నా పెద్దదానివి అక్కయ్యా. పండుగుల్ల పండుగ రాకిట్ల పండుగ వచ్చిన నాడు నా ఎనక పుట్టినోళ్ళు నాకన్నా ముందు పుట్టిన అన్నకున్ను నా తమ్ములకు చేతికి రాకీడు కట్టంగా మా తమ్ముడు ఓదలు లేడాని నాకు కట్టే రాకీడు నా కొడుకు కడతావా అక్కో. ఎల్లువాను ఉంటే ఓ సీర పెట్టిన ఎల్లువాను లేని నాడు కాళ్ళు మొక్కి సాగనంపిననే అక్క. రుణాల బంధం తీరిపోతున్నది, రూపురేఖలు మాసిపోతున్నాయి అక్కయ్యా. ఓ అన్న సదానందము నా వదిన రజీతవ్వ నేనెళ్ళిపోతున్ననే అన్నో. నా కన్న కొడుకు అంతి నా బిడ్డ గస్తి బుద్ధి జ్ఞానం వచ్చిన నాడు నీ ఇంటి కాడి కత్తే తండ్రి లేని పిల్లలాని నువ్వు దూరం కొట్టవోకు వదినే, తండ్రి లేని కొడుకాని నువ్వు దూరం కొట్టవోకు అన్నయ్యా. తండ్రి తర్వాత తండ్రోలే నా కొడుకును చూసుకోండి, తండ్రి తర్వాత తండ్రోలే నా బిడ్డ నరుచుకో అన్నా. నా తమ్ముళ్ళు, నా తమ్ముడు రమేషు, నా తమ్ముడు శంకరన్న నేనెళ్ళిపోతున్నారా తమ్ముళ్ళు. ఆగో ఏనాడు తల్లి గర్భవాసమందు నలుగురం పుట్టినము తమ్ముళ్ళు. రుణాల బంధం తీరిపోతున్నది, రూపురేఖలు మాసిపోతున్నాయి. ఉండనాని నేనన్న దేవుడు నన్ను ఓర్వలేదు, రారాని చోటుకు రాకుంటా పోతున్నరా తమ్మి. పాపకారి దేవుడు బలగముల వాపిండు, దోసకారి దేవుడు దొంగరాత రాసిండు. ఊరు రమ్మన్నది కాడు రమ్మన్నది కాడు కన్న తల్లి కట్టెలే చుట్టాలు. అగ్గే నాకు ఆత్మ బాంధు అయింది నాయనా. గంగా ఓ శివలింగా,
అయ్యో బాల బలి బాలి బాలి
గంగా ఓ శివలింగ, అయ్యో పొంగుతో నచ్చింది గంగా, అయ్యో గంగ స్నానం చేసి రంగా, ఇయ్య పగటీలు కొట్టింది ఎండ, ఇయ్య ఎండల్ల గజ్జల్ల బండి, ఇయ్య బండెల్లి పోవంగరా, ఇయ్య గజ్జల్ల బండి మీద ఇయ్య నీ కొడుకు ఓదన్నా, ఇయ్య అడిగేడి ఓదన్నా, ఇయ్య ముందెల్లి పోవంగరా, ఇక బండికి అడ్డమేమో ఇయ్య నీ తల్లి సంతోష, ఇయ్య నీ తండ్రి రాజీరు, ఇయ్య మీ అక్క శారదవ్వ, ఇయ్య బావనే మహేందరు, ఇయ్య నీ మేనగోడళ్ళు, ఇయ్య నీ యొక్క అల్లుళ్ళు, నీ మేనత్త లక్ష్మవ్వ, ఇయ్య నీ అన్న సదానందం, ఇయ్య నీ వదిన రజీత, ఇయ్య అయ్యో నీకడ్డం ఇయ్య నీ యొక్క భార్య ఏమో నీ భార్య హేమలత, ఇయ్య నీ కడ్డ వచ్చినాదా, ఇయ్య నీ కొడుకు అంజయ్య, ఇయ్య నీ బిడ్డ అగస్విని, ఇయ్య నీ కడ్డ వచ్చినారా, నీ తమ్ముడు రమేషు, నీ తమ్ముడు శంకరన్న, ఇయ్య నీ కడ్డ వచ్చినారా, నీ పెద్దమ్మ లక్ష్మవ్వ, ఇయ్య చిన్నబాబు పోషాము, నీ చిన్నమ్మ వినోద, నీ బామ్మర్ది తరుణ్ రాజు, ఇయ్య నీ కడ్డ వచ్చినారా, ఇయ్య మీ అక్క స్రవంతి, ఇయ్య బావనే శ్రీనివాసు, ఇయ్య అల్లుడు కోడండ్లు, ఇయ్య మీ కడ్డ వచ్చినారా.
బాలి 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 ఎండ బాలి బండి బాలి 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 ఓ బాలి బాలి ఓ బాలి బాలి ఓ బాలి ఓ బాలి ఓ బాలి బాలి ఓ బాలి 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 ఈ బాలి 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 ఈ బాలి బాలి ఓ బాలి బాలి
అయ్యో ఓ నాదా, ఇయ్య ఓ నాద ఓదన్నా, నువ్వు గట్టేటు పోతున్నవే, ఇయ్య మన ఇల్లు గీడున్నది, ఇయ్య మన జాగ గాడున్నది, నువ్వు కట్టిన ఇల్లు ఇడిసి, ఇయ్య పెట్టిన పొయ్యి ఇడిసి, ఇయ్య నువ్వు తిన్న కంచ విడిసి, ఇయ్య పడుకున్న మంచ విడిసి, నీ బలగాన్ని వదిలిపెట్టి గటేటు పోతున్నవే.
బాలి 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 ఈ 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 బాలి అయ్యో బాల బలి బాలి బాలి
ఇయ్య నా కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా, ఇయ్య నా కొడుక అంజయ్య, ఇయ్య నా బిడ్డ అగస్విని, ఇయ్య రూడాన వంద వల్ల ఇయ్య బంధంబు తీర బిడ్డో, ఇయ్య నేనెళ్ళిపోతా ఉన్నా, నేను ఒంటరిగా పోతలేను, నేను ఇరుతోని పోతా ఉన్నా, నేను తొడుతోని పోతా ఉన్నా, నేను కుమరింటి కుండతోటి, ఇయ్య శాలింటి బట్టతోటి, అయ్యో కోడింటి కొత్తతోటి, ఇయ్య రెండు నిలువులు తెచ్చి నాకు ఆరు వట్టాలు తెచ్చి, నన్ను వరిగడ్డి పేడగట్టి, ఇయ్య పేడల్ల వండబెట్టి, నన్ను నలుగురు ఎత్తుకొని, ఇయ్య 10 మంది మొత్తుకుంటా, ఇయ్య దాయనా దప్పుల్లరా, అయ్యో సున్నాయి సప్పుల్లరా, ఇయ్య నన్ను సాగనంపినారా, నన్ను ఊరెల్ల కొట్టినారా, మన ఊరికి ఉత్తరానా, ఇయ్య ఊడాల మర్రి కింద, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య దింపుడు గల్లాల కాడ, ఇయ్య నడి కింద దించినారా, ఇయ్య నా తల్లి సంతోష, ఇయ్య నా ఇన్న రాజీరు, మీరు గిరగిర ఉరికి వచ్చి నా చెవుల్ల నోరు పెట్టి నా కొడకాని పిలిచినారా, నా భార్య హేమలత, ఇయ్య నా కొడుకు అంజయ్య, ఇయ్య నా బిడ్డ ఆగస్విని, ఇయ్య గిరగిర ఉరికి వచ్చి ఇయ్య నా నొట్ట నోరు పెట్టి నా ఇన్నాని పిలిచినారా, ఓ నాదాని పిలిచినారా, ఇయ్య నా ఒక్క తమ్ముడేమో నా చెవుల్ల నోరు పెట్టి అన్నయ్య అని పిలిచినారా, నా పెద్దన్న సదానందం ఇయ్య నా నోట్ల నోరు పెట్టి తమ్ముడాని పిలిచినారా, మీరు పిలిచిన పిలుపులే అమ్మో ఇయ్య నా కందలే పాయరానా, మీరు నా పిలుపులు తమ్మి ఇయ్య నాకు చేరరా పాయే అన్న కొడక నేను వెళ్ళిపోతా ఉన్నా.
బాలి బాలి ఈ బాలి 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 ఈ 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 బాలి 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 ఈ బాలి ఈ బాలి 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 ఈ బాలి ఈ బాలి ఈ బాలి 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 ఓ బాలి ఈ బాలి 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 ఈ బాలి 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 బాలి. అయ్యో బాల బలి బాలి బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి మా బాలి ఏ బాలి ఊ బాలి ఓ బాలి ఊ బాలి ఊ బాలి రగా బాలి ఊ బాలి ఊ బాలి ఊ బాలి నా బాలి
నాకు తెల్లవారి పొద్దుకే ఇయ్య ఒక్కొక్క రోజు గడిసే ఇయ్య 11 రోజులాయే ఇయ్య ఒక్క శారదవ్వా ఇయ్య రేపు తెల్లవారితే మీరు ఎవరి ఇళ్ళకు ఇయ్య వారెళ్ళిపోతారేమో ఇయ్య మన ఇల్లు చిన్నవో ఇయ్య నా ఇల్లు చీకటావు మీరు మళ్ళా ఏడాది దాకా ఇయ్య నా పేరు తీయబోరు ఇయ్య నన్నాది ఎయ్యబోరు ఇయ్య నా ఊసు ఎత్తబోరు ఇయ్య నేను వెళ్ళిపోతా ఉన్నా అడిగేటి వారి ఇళ్ళల్లరా ఇయ్య ఓదెలు నీ పేరు మాసే ఇయ్య ఓదెలు నీ పండు గడిసే కొడక ఓదెలు నీ బాకి తీరే కొడక ఓదెలు నీ రుణము తీరే నువ్వు ఎక్కడెళ్ళిపోతివో.
బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి ఏ బాలి. అయ్యో బాల బలి బాలి బాలి.
ఆత్మగల్లాటికేటి ఓదెలు పేరు మీద రామనామస్మరణ చేపించిన దాతలకు ముట్టింది ముచ్చమై పట్టింది బంగారమై తోవల మల్లయ్య తోడై ఉండాలి దాపల మల్లయ్య ధైర్యం చెప్పి పరమాత్ముని పాదాల కాడ అమర జ్యోతై వెలగాలరా ఆత్మగల్ల ఓదలు.
ఆ హాయ్ రమా
హరి హరి రఘునందన.
హాయ్ రమా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.